Bullet 350 బైక్కి భారత మార్కెట్లో చాలా రైవల్స్ ఉన్నాయి. వాటిలో ఏ బైక్ ఎలాంటి పర్ఫార్మెన్స్ చేయగలదో తెలుసుకుందాం. రాయల్ ఎన్ఫీల్డ్ మోటార్ సైకిల్కు భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పిచ్చి క్రేజ్ ఉంది. ముఖ్యంగా కాలేజీ విద్యార్థులు అండ్ యువత, ఉద్యోగులు కూడా ఈ బండ్లను బాగా ఇష్టపడుతూ ఉంటారు. రాయల్ ఎన్ఫీల్డ్ మోటార్ సైకిళ్లలో బుల్లెట్ 350కి అత్యంత ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారు. యూత్కు ఇదంటే మహా వ్యామోహం. bullet 350 బైక్ను 1949లో భారత సైన్యం కోసం డిజైన్ చేశారు. సరిహద్దుల్లో గస్తీ తిరగడానికి భారత ప్రభుత్వం ఈ బైకులను డిజైన్ చేసింది. అయితే ఈ బండి రాయల్ లుక్ సాధారణ ప్రజలను కూడా బాగా ఆకర్షించింది. ఈ బైక్ పైన ప్రజల్లో క్రేజ్ పెరిగిపోయింది. ప్రస్తుతం ఈ బైక్కు భారత మార్కెట్లో కొన్ని ప్రత్యర్థి టూ వీలర్లు కూడా ఉన్నాయి. Bullet 350 single cylinder 4 stroke air oil cooled ఇంజన్తో పవర్ని తీసుకుంటుంది. ఈ ఇంజన్ 6100 RPM వద్ద 20.2 BPH పవర్ను, అలాగే 4000 RPM వద్ద 27 NM వరకు టార్క్ను జనరేట్ చేస్తుంది. ఈ మోటార్ సైకిల్ను 5 స్పీడ్ కాన్స్టెంట్ మేష్ గేర్ బాక్స్తో నడిపించవచ్చు. Royal Enfield Bullet 350 motor cycle litre పెట్రోల్కు 35 కిలోమీటర్ల మైలేజీని అందిస్తుంది. ఈ బండి ఇంధన ట్యాంక్ సామర్థ్యం 13 లీటర్లు. ఈ ట్యాంకర్ను పూర్తిగా నింపితే ఈ మోటార్ సైకిల్ దాదాపు 450 కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదు. bullet 350 ఎక్స్ షోరూమ్ ధర 1.2 లక్షల నుండి ప్రారంభమవుతుంది. బుల్లెట్కి గట్టి పోటీ ఇచ్చే మరొక బైక్ క్లాసిక్ 350. ఇది కూడా రాయల్ ఎన్ఫీల్డ్ బ్రాండ్ బండే. క్లాసిక్ 350 కూడా బుల్లెట్ తరహాలోనే 350 cc engine motor cycle. ఈ బైక్ కూడా bullet 350 మాదిరిగానే ఇంజన్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. ఈ రెండు రాయల్ ఎన్ఫీల్డ్ బండ్లు ఒకేలాగా మైలేజీని అందిస్తాయి. అయితే ఈ రెండు బైకుల స్టైల్ అండ్ డిజైన్లలో తేడాలున్నాయి. క్లాసిక్ 350 ఎక్స్ షోరూమ్ ధర 1.52 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. jawa 42 కూడా బుల్లెట్ 350కి గట్టి పోటీ ఇచ్చే బైక్. jawa 42లో single cylinder 4 stroke liquid cooled DOHC engine ఉంటుంది. ఈ ఇంజన్ 27.32 PS వరకు పవర్, అలాగే 26.84 NM టార్క్ను జనరేట్ చేస్తుంది. ఈ bike engine electric fuel injection సిస్టంతో పనిచేస్తుంది. ఈ బైక్ లీటర్ పెట్రోల్కి 34 కిలోమీటర్ల మైలేజీని అందిస్తుంది. ఈ మోటార్ సైకిల్ను 12.5 లీటర్ల ఇంధన ట్యాంకర్ ఉంటుంది. ఈ ట్యాంకును ఫుల్ చేస్తే ఈ బైకు 425 కిలోమీటర్ల వరకు వెళ్ళగలదు. jawa 42 ఎక్స్ షోరూమ్ ధర 1.24 లక్షల నుంచి ప్రారంభమవుతుంది.